హాయ్ అండి, sampoornavlogs స్వాగతం. ఈవేళ పందిరి చిక్కుడు బెల్లంతో కూర చేస్తున్నానండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకోవాలి. పోపు అంతా వేగిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసి వేగేంత వరకు వేయించుకోవాలి. సెమీ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. హైలో పెడితే మాడిపోతుంది. టమోటాలు వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఒలిచి కడిగి ఉంచుకున్న పందిరి చిక్కుళ్ళు వేసుకోవాలి. ఇందులో ఒక స్పూను కారం వేసుకోవాలి. పైకి కిందికి ఒక్కసారి కలపాలి. కడిగి నానబెట్టిన చింతపండు రసము ఇందులో పోసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి, చిన్న గడ్డ బెల్లం ముక్క వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. ఇలా ఉడుకుతూ ఉంది. ఒక 5 నిమిషాల్లో ఈ కూర అయిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతకుముందు 2-3 సార్లు నేను చేసుకొని తిన్నాను. సరే, ఇంకా మీకు కూడా చూపిద్దాము అని చెప్పని ఈ రెసిపీ చేస్తున్నా. హాఫ్ వంతు ఉడికిపోయింది. కొంచెం రుచి చూసుకొని ఏమన్నా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇదిగోండి, ముప్పావు వంతు ఉడికిపోయింది. ఇంకొక పావు వంతు ఉడికితే సరిపోతుందండి. మంచి వాసన వస్తుందండి ఉడుకుతుంటేనే. ఇక తినేటప్పుడు ఇంకెంత రుచిగా ఉంటుందో. ఇందులో ఐరను, మెగ్నీషియం, ఫాస్ఫరస్, జింక్ వంటి ఖనిజాలు ఉంటాయి. ఇది శీతాకాలము బాగా పండుతుందండి. అందుకని చెప్పని ఈ కాలము ఈ చిక్కుడుకాయ కూర చేసుకొని తింటే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ శీతాకాలంలో కనీసము వారంలో ఒకరోజు చేసుకొని తిన్నా కూడా చాలా మంచిదండి మన శరీరానికి. నేను ఇది నాలుగోసారి చేస్తున్నాను. అంటే ఒకటేలాగా కాదు, మనము ఫ్రై చేసుకోవచ్చు, మసాలాలు వేసి చేసుకోవచ్చు, ఎల్లిపాయ కారం వేసి చేసుకోవచ్చు, ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు అండి చిక్కుడుకాయని. మెత్తగా ఉడికిపోయింది. చివరలో కొంచెము నేను పౌడర్ చేసుకొని ఉంచుకుంటానండి. ఆ పౌడర్ని వేసుకుంటాను. మీకు ఎవరికైనా ఈ పౌడర్ కావాలి అని అంటే కనుక కామెంట్లో తెలియచేస్తే ఏమేమి వేసి చేశానో ఆ పౌడర్ మీకు మన ఛానల్లో అప్లోడ్. ఇక చివర్లో కంపల్సరిగా కొంచెము కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుంటే ఈ ఫ్లేవర్కి చాలా టేస్ట్గా ఉంటుంది. కంపల్సరిగా ప్రతి ఒక్క కూరల్లో, సాంబార్లో, రసాల్లో వేసుకొని తింటే చాలా మంచిదండి కొత్తిమీర. అది కొత్తిమీర పడేయకూడదు, తినాలన్నమాట. ఇదిగోండి, ఈ చిక్కుడుకాయ బెల్లం కూడా రెడీ అయిపోయిందండి. అదరహో, చాలా మంచి వాసన వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.